ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము పాపములు ఒప్పుకొనుటలో దీనత్వం. పాపములు ఒప్పుకొనుటలో దీనత్వము. దేవుని వాక్యం చదువుకుందామండి. యోనా గ్రంథం మొదట అధ్యాయం పన్నెండు వచనం. నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదకు వచ్చినదని నాకు తెలియను. నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, అప్పుడు సముద్రం మీ మీదకు రాక నిమ్మళించునని వారితో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, యోనా ఉన్నదన్నట్టుగా తన అవిధేయతను, తన పాపమును ఆ యొక్క నావికుల మధ్య ఆ ఒప్పుకున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఒప్పుకోవాలి. దేవుని సన్నిధిలో దీనంగా ఉండాలి. దేవుని సన్నిధిలో మన పాపమును ఒప్పుకోవడానికి, మన అతిక్రమను ఒప్పుకోవడానికి దీనులుగా ఉండాలి. ఒక ప్రవక్త అనేక విషయాలను గ్రహించగలడు. తన దారికి అడ్డం అడ్డం వచ్చిన గొప్ప తుఫాను గురించి గ్రహించుకున్నాడు అని ఇలాంటి విషయాలు ఒప్పుకోవడానికి మనం దీనులు మనం దీనులు కావాలండి. భార్య యొక్క జబ్బు విషయంలో ఒక భర్త దానికి కారణమై ఉండవచ్చు. దాన్ని ఒప్పుకోవడానికి తగినటువంటి దీనతత్వం అతనికి లేకపోవచ్చు. ఒకసారి ఒక భార్య జబ్బుగా ఉంది, ప్రార్థనకే మమ్మల్ని అడిగారు. మేము ప్రార్థన చేసి ఎంత చేసినా ఏం మార్పు లేదు. ప్రభుని అడిగితే భర్త పాపము భార్య మీదకి వచ్చిందని చెప్పారు. చివరిగా భార్య చనిపోయింది. ఎందుకంటే భర్త తను తాను తగ్గించుకోవడానికి ఇష్టపడలే. కొన్నిసార్లు తల్లి యొక్క పాపం ఒక బిడ్డ మీద జబ్బు పడేటట్టు చేస్తుంది. భార్య జబ్బుగానున్న కాలంలో భర్త వేరొకరి వేరొకరి డబ్బు ఖర్చు చేసి ఆ ఖర్చు పెట్టడం ద్వారా కొంతమంది తన ప్రేమను బయలుపరుస్తారు. కానీ విశ్వాసము విశ్వాసం ఆ రీతిగా ఉంటుందా అండి? తెడ్లు బలంగా వేయటం వల్ల తెడ్ల దగ్గర మనుషులు చాలా కష్టపడ్డారు. కానీ పరిస్థితి మార మారలేదు. వారి దగ్గర ఉండే సామాను పారవేసి ఓడను తేలిక చేశారు. అయినప్పటికీ ప్రయోజనం లేదు. తుఫాను యొక్క తీవ్రతను ఆ పడవ తట్టుకోలేకపోయింది. దేవుడు తన ప్రవక్తలతో ఉంటాడు. కానీ ఇక్కడ యోనా తన ఇష్ట ప్రకారంగా అవిధేయుడై దేవుని సన్నిధిని పోగొట్టుకున్నాడు. అతడు దేవుని చిత్తంలో లేడు. దేవుని బిడ్డ, నువ్వు దేవుని చిత్తంలో లేకపోతే పాపం చేస్తావు. దేవుని కాపుదల నీ ఎదురుని తీసివేయబడుతుంది. దేవుడు మారుమనసు పొందిన వారితోనే ఉన్నాడు. కానీ వారితో వారితో దే వారితోనే ప్రియప్రభు ఉంటాడు. అప్పుడే వారు సంరక్షించబడతారు. నీవు ఇష్టపూర్వకంగా పాపం చేసినప్పుడు దేవుని యొక్క కాపుదల తీసివేయబడుతుంది. అది పది ఆజ్ఞల్లో ఒకదానికి అవిధేయుడు అవుట కాదు, కానీ ఆయన చిత్తమును వ్యతిరేకంగా వెళ్ళుట. యోనా ప్రయాణం చేస్తున్న ఓడ మీదకి నాశనం తీసుకొస్తూ ఉండినాడు. మీ కుటుంబం మీదకి నీవు తొందర తీసుకుని ఉండవచ్చు. నీవు భక్తిహీనుల మీద జీ మధ్య జీవిస్తూ ఉండవచ్చు. నీవు ఆ స్థలం ఇష్టపూర్వకంగా ఏర్పాటు చేసుకున్నావు. లోతు ఇలాగే చేసి తన కుటుంబం మీదకి నాశనం తీసుకొచ్చాడు. దానియేలు గారిని సింహంబోల్లో పే పడవేయబడ్డాడు. కానీ ఆయన దేవుని చిత్తంలో ఉన్నాడు గనుక క్షేమంగా ఉన్నాడు. దావీదు గారు తన ఇంటి మీద దేవుని చిత్తమును వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నాడు. ఒక శోధన తాకింది, అతను పడిపోయాడు. నీవు దేవుని చిత్తమును ఎరిగి దానికి వ్యతిరేకంగా వెళ్ళినట్లయితే వెళ్ళినట్లయితే వెయ్యి మంది నీ కొరకు ప్రార్థన చేయవచ్చును, కానీ దానివల్ల ప్రయోజనం లేదు. యోనా ప్రార్థన చేయలేకపోయాడు కనుక నిద్రిస్తూ ఉన్నాడు. ఒక గొప్ప పట్టణం నాశనం అయిపోతున్నది. నీవే పట్టణానికి వర్తమానం అందించడానికి యోనా ప్రవక్త తప్ప మరి ఎవరూ లేరు. పదివేల మంది ఆత్మలు అవసరతలో పడి ఉండవచ్చును. వారికి వర్తమానం పంపడానికి నువ్వు ఒక్కడవే కనబడవచ్చును. కానీ నీ నీవు ధనమును సౌఖ్యను వెతుకుతున్నావు. గత యుద్ధకాలంలో ఒక సైన్యం ఒక కందకంలో దాగి ఉంది. శత్రు మీదకు వస్తున్నాడు. కానీ అక్కడ సైన్యం ఉండిన సంగతి ఎరగదు. ఆ స్థలంలో మరొక భాగంలో ఉండిన కెప్టెన్ గారు శత్రు రాకను గురించి ఎరిగి కందకంలో కందకంలో దాగిన మనుషులకు వార్తను పంపించాడు. వార్ వార్తాహరుడు ఒక మోటార్ సైకిల్ మీద పంపబడ్డాడు. దారిలో అతన్ని చంపివేశారు. ఇంకొక వార్తాహరుని పంపించారు, అతను కూడా కాల్చివేశారు. చివరికి ఆ వార్తను తీసుకునే వాళ్ళు వెళ్ళాడు. వాళ్ళ సైన్యం రక్షించబడింది. మనం శత్రువును ఎదుర్కొని ఎదుర్కొనే వర్తమానం పంపగలమా? నినేవే రాజు గర్విష్ఠుడు, కానీ అతడు ఎదురు ఎదుటనున్నటువంటి యుద్ధమును బట్టి అతని హృదయం సిద్ధపరిచాడు. ఆ పట్టణం వర్తమానం అందుకున్నట్టుకు దేవుడు వారి హృదయాన్ని సిద్ధపరిచాడు. యోనా పారిపోతున్నాడు. యోనా సత్యమును ఒప్పుకున్నాడు. దేవుని ప్రేమ బలమైన తుఫాను పంపించును. అది నా పాపం, నన్ను సముద్రంలో పారవేయండి అని అతడు చెప్పాడు. ఆ అది సరిగా సరిగా క్రైస్తవుని యొక్క హృదయం అది. దేవుని బిడ్డ, నువ్వు నీ పాపాన్ని గుర్తిస్తున్నావా? నన్ను బట్టే ఇది వచ్చింది. ఒకవేళ మన కుటుంబాల మీదకి ఆశీర్వాదాలు రావడకపో రాకపోవడానికి, శాపాలు రాకపోవడానికి, నష్టాలు రా రావడానికి కారణం ఒకవేళ నీవు నేనే. ఒకవేళ దేవుని బిడ్డ ఈ సమయంలో ప్రభు సన్నిధిలో దీనత్వం కలిగి ప్రభు సన్నిధిలో ఒప్పుకొని మన పాపాన్ని విడిచిపెడదాం. తన తప్పిదమని ఎరిగి ఉండి తనకు రావాల్సిన శిక్షణ అనుభవిస్తాడు. అప్పుడు జీవమా మరణమా అనేది ప్రశ్న కాదు, కానీ ఆయన శిక్షణ భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసుప్రభు మన అతిక్రమ క్రియను బట్టి గాయపరచబడ్డాడు, మన దోషం బట్టి నలుగొట్టబడ్డాడు, మన అతిక్రమ క్రియను బట్టి ప్రియప్రభు దౌర్జన్యం పొందాడు, బాధింపబడ్డాడు, నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రె పిల్ల గొచ్చు బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె మౌనంగా ప్రభు తెరవలేదు. క్రీస్తు ప్రభు వారు మన కొరకే శ్రమ పడుతున్నాడు. క్రీస్తు ప్రభు వారు మన శిక్ష తన మీద వేసుకున్నాడు. మనం ఇతరుల కొరకు శిక్షను అనుభవించుటకు పరిశుద్ధులు కాము. మనం ఇతరుల పాపం మన మీదకు రానిమని చెప్పలేము, కానీ క్రీస్తు ప్రభు చెప్పగలడు. మన పాపమును తన మీద వేసుకున్నాడు. యోనా తన పాపం ఒప్పుకున్నాడు, కానీ క్రీస్తు ప్రభు అయితే మన అతిక్రమ క్రియలు బట్టి గాయపరచబడ్డాడు. మనం పాపం చేస్తామని ఆ ప్రభుదేవ ఒప్పుకొనడం మంచిది. నేడే దేవుని బిడ్డ దేవుని సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధిలో ప్రతి పాపమును ఒప్పుకొని ఆ పాపములు ఒప్పుకున్నట్లు దీనత్వం మరి ఆ సాత్వికం కలిగి ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక.
దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా తండ్రి, రోగులైన బిడ్డపై నీ ప్రత్యేకత చూపించండి. ఇప్పుడే నీ గాయపడిన హస్తంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తగించేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.